ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి మూడు శాసనసభ స్థానాలకు పోటీ చేస్తా ఉంది. అది ఖమ్మం, వరంగల్, నల్లగొండ, ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి, అంటే అటు భద్రాచలం నుంచి ఇటు దేవరకొండ వరకు మరి ఆ యొక్క నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అనేక సంవత్సరాలు ఉపాధ్యాయుల సమస్యల మీద నిరంతరం పోరాటం చేసినటువంటి సర్వోత్తమ్ గారు అక్కడ పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన స్థానికంగా ఉన్నటువంటి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మన ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి మల్కా కొమరయ్య గారు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల నుంచి మన స్థానిక అభ్యర్థి అంజిరెడ్డి గారు, ఈ ముగ్గురు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. మిగతా ఏ పార్టీ కూడా ఈరోజు సమర్థవంతంగా రంగంలో లేదు. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలు కూడా శాసన మండలిని నిర్వీర్యం చేయడం జరిగింది. శాసన మండలి ఉందా లేదా అనే విధంగా మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఆ రోజు టిఆర్ఎస్ లో చేర్చుకొని శాసన మండలిలో ఉపాధ్యాయుల గొంతు కానీ, శాసన మండలిలో నిరుద్యోగుల గొంతు కానీ, శాసన మండలిలో ప్రజల గొంతు కానీ మరి అక్కడ వినిపించకుండా దాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి వాళ్ళు, పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి వాళ్ళు, అది ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, ఉపాధ్యాయుల సమస్యలు కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా వాళ్ళకు అండగా నిలబడాలని ఆ రోజు మన రాజ్యాంగంలో ఈ యొక్క శాసన మండలిలో ఎవరికీ లేని విధంగా ఇటు ఉపాధ్యాయులకు, పట్టభద్రులకు ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇచ్చి వాళ్ళ కోసము ఈ యొక్క శాసన మండలిలో ప్రత్యేకంగా ఎమ్మెల్సీలు ఉండే విధంగా, వాళ్ళ ప్రతినిధులుగా ఉండే విధంగా ఈరోజు రాజ్యాంగం రూపకల్పన చేశారు. కానీ గత కొన్ని రోజులుగా శాసన మండలి ఏ రకంగా నిర్వీర్యమైందో మనం చూస్తా ఉన్నాం. నాకు తెలిసి నేను గతంలో శాసన మండలిలో పట్టభద్రుల నియోజకవర్గం అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే గ్రాడ్యుయేట్స్ కానుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీలు. అది హైదరాబాద్ నుంచి వి రామారావు గారు కానీ, ఇక్కడ నుంచి డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, లేక రాయలసీమ నుంచి డిఎస్పి రెడ్డి గారు కానీ, విజయవాడ నుంచి జూపూడి యజ్ఞనారాయణ గారు కానీ, విశాఖపట్నం నుంచి పివి చలపతిరావు గారు కానీ, ప్రకాశం నెల్లూరు చిత్తూరు నుంచి పిడతల రంగారెడ్డి గారు కానీ, మొత్తం అన్ని గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే గెలిచేవాళ్ళు. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చివరి శాసన మండలి వరకు కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో శాసన మండలిలో భారతీయ జనతా పార్టీ ప్రజల గొంతుకై నిలబడిన విషయాన్ని సందర్భంగా మనవి చేస్తున్నాను. కానీ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, శాసన మండలి ఉందా లేదా అనే విధంగా ఈరోజు పరిస్థితిని తీసుకొచ్చారు. ఈ విషయాన్ని మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. నేను ఈ సందర్భంగా ఈ యొక్క ప్రాంతం నుంచి తెలంగాణకు సంబంధించినటువంటి మేధావులకు, విద్యావంతులకు, కవులకు, కళాకారులకు, ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకు, పట్టభద్రులకు, నిరుద్యోగ యువతకు మనవి చేస్తా ఉన్నాను. ఈ మూడు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్ని సీట్లలో పోటీ చేస్తా ఉంది. ఈ మూడు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే తప్పకుండా మా అభ్యర్థులు కానీ పార్టీ కానీ మీకు ఎల్లప్పుడూ అండగా ఉండి మరి ఒక ప్రశ్నించే గొంతుగా, ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా శాసన మండలిలో ఈరోజు తెలంగాణ వాణి, తెలంగాణ ప్రజా సమస్యలు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఏదైతే రోజు రోజుకు శాసన మండలి ప్రాధాన్యత తగ్గుతా ఉందో దాన్ని పునరుద్ధరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. గౌరవాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. కాబట్టి ఇరవై ఏడున జరగనున్నటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించాల్సిందిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు అండగా ఉండాల్సిందిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఇటు ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి, పట్టభద్రుల నియోజకవర్గాల నుంచి భారీ మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా తెలంగాణ అంతా కూడా మరి తన కుటుంబం చుట్టూ తిప్పుకున్నదో మనం చూశాం. తెలంగాణ అంటే కేసీఆర్ కుటుంబము అనే విధంగా పరిపాలన చేసింది.
ఒక నియంతృత్వపు ఆలోచనతో, మరి దోపిడీ విధానాలతో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ పరిపాలనను చూసి మార్పు రావాలనేటువంటి లక్ష్యంతో మరి సంవత్సరం క్రితము జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను విన్న తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అవకాశం వచ్చింది. కానీ ఈరోజు పదమూడు పద్నాలుగు నెలలు కావస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. వంద రోజుల్లో పరిష్కారం చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీలు కానీ, మిగతా ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీలు కానీ ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యించింది. టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత రావడానికి పది సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత రావడానికి పది నెలలే పట్టింది. ఈరోజు తెలంగాణ సుమారు పదిహేను వందల మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ సాధిస్తే, వచ్చిన తెలంగాణ ఈరోజు ఏ రకంగా పరిపాలన చేస్తా ఉన్నారు అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం. తెలంగాణ అమరవీరుల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ముందుకెళ్తా ఉందా అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మిగులు బడ్జెట్స్ గా ఉన్నటువంటి తెలంగాణ ఈరోజు టీఆర్ఎస్ పాలనలో, కాంగ్రెస్ పాలనలో అప్పుల రాష్ట్రంగా మారిపోయింది, అప్పుల తెలంగాణగా మారిపోయింది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ పాలక పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాలక పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఏ రకంగా బెదిరిస్తా ఉన్నారో, ఏ రకంగా భూములు ఆక్రమించుకుంటున్నారో, ఏ రకంగా ప్రభుత్వం తమ చెప్పు చేతల్లో పెట్టుకొని అధికార దుర్వినియోగం చేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చినప్పుడు ఈ హామీలు ఏ రకంగా అమలు చేస్తామో, ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటామో ఏది కూడా ఆలోచన చేయలేదు. ఆ రోజు ఓట్లు కావాలా, అధికారం కావాలా, దానికోసము ఏదైనా అనేక రకాల హామీలు ఇచ్చారు. మరి ఈరోజు తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీని, ఈరోజు తెలంగాణ సమాజము ప్రశ్నిస్తుంది రాహుల్ గాంధీని.
తెలంగాణ నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు రేవంత్ రెడ్డిని, ఏమైంది మీ హామీలు అడుగుతా ఉన్నాను. ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు? లేనప్పుడు ఏ రకంగా మిమ్మల్ని విశ్వసించాలో ఈరోజు ఆలోచన చేయాలి. రాష్ట్రంలో మార్పు రాలా, మార్పు ముఖ్యమంత్రి ఒకటే మారాడు, మారింది ఒక జెండానే మారింది, పేరే మారింది, కానీ అదే రకమైనటువంటి పరిపాలన, అహంకారపూరితమైనటువంటి పరిపాలన, దోపిడీ పాలన, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి పాలన, ఒక దుర్మార్గమైనటువంటి పాలన. ఎన్నికలకు ముందు జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఏ నెలలో ఏ డేట్ లోపల ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ లోపల, అంటే సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఫోటోతో, రేవంత్ రెడ్డి ఫోటోతో, సోనియా గాంధీ ఫోటోతో మరి ఫ్రంట్ పేజ్ ప్రకటనలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను చూసి, టీఆర్ఎస్ పార్టీ యొక్క వైఫల్యాలను చూసి నిరుద్యోగ యువత కాంగ్రెస్ అండగా నిలబడింది. హైదరాబాద్లో ఏదైతే ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించినటువంటి కోచింగ్ సెంటర్ ఉంటుందో ముషీరాబాదు, గాంధీనగర్, అశోక్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి లైబ్రరీ వద్దకు రాహుల్ గాంధీ వచ్చాడు, రేవంత్ రెడ్డి వచ్చాడు, వాళ్ళందరినీ కలిశారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు, మీకు అన్యాయం చేసింది, ఉద్యోగ మోసం చేసింది, మేము అధికారంలోకి వస్తే ఇది జాబ్ క్యాలెండరు, దీని ప్రకారం ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నిరుద్యోగత ఒక హామీ ఇచ్చారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా ఈరోజు మోసం చేశారు. ఇచ్చిన హామీ ప్రకారము, ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారము ఉద్యోగ నియామకాలు జరగలే. ఈరోజు ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందంటే ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి, ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వడం లేదు. వేతన సవరణ సంఘం సంబంధించి పిఆర్సి ఇంతవరకు ప్రకటించలే. కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదు. ఈరోజు రిటైర్ అయిపోతే టీచర్స్, రిటైర్ అయిపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్లకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ సకాలంలో ఇవ్వనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. రానున్న రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలకు కొత్త బిల్డింగ్లు కట్టడం దేవుడెరుగు. ఈయనేదో ఇంటర్నేషనల్ స్కూల్స్ మండల్లో పెడతానని చెప్పారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇద్దరు ఎగిరెగిరి మాట్లాడారు ఎలక్షన్స్.
కొత్త ఇంటర్నేషనల్ స్కూల్ దేవుడరగా ఉన్న స్కూళ్లకు సున్నమేయలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. విద్యార్థులు కూర్చున్నటువంటి ఫర్నిచర్ విరిగిపోతే కొత్త ఫర్నిచర్ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఉంది. ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఉంది.